మామ, బిగ్ బాస్ సీజన్ 8లో బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈ వీడియోని ఎవ్వరు స్కిప్ చేయొద్దు. Congratulation new chief Rohini. Rohini అయితే లాస్ట్ మెగా చీఫ్ అయితే అవ్వడం జరిగింది. ఈ విషయం గురించి అయితే మనం క్లియర్ కట్గా మాట్లాడేసుకుందాం. అలాగే సోలో బాయ్ అని సొల్లు చెప్పుకుంటూ తిరుగుతున్న గౌతమ్ గురించి మాట్లాడుకుందాం. అలాగే ఓటింగ్ పోల్ వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సరే భయ్యా, ఈరోజు అయితే కనుక ఎండింగ్లో రోహిణి మెగా చీఫ్ అవుతుంది, అది క్లియర్ కట్గా తెలుస్తుంది. లాస్ట్ గేమ్ అయినా కుండల టాస్క్ అంటే బ్యాలెన్సింగ్ టాస్క్లో బ్యాలెన్సింగ్ టాస్క్ ఉంటుంది అనమాట. ఇసుక పోస్తూ ఉంటారు కుండల్లో, అది బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం 11 బజార్స్ ఉంటాయి. ఆ 11 బజార్స్ వరకు ఎవరైతే ఎక్కువసేపు ఆ కుండలు బ్యాలెన్స్ చేసుకుంటారో వాళ్ళే లాస్ట్ మెగా చీఫ్ అవుతారు. వీళ్ళ మధ్య టైట్ కాంపిటీషన్ నడిచింది. ఎవరెవరి మధ్య? ముగ్గురు మధ్య, రోహిణి, టేస్టీ తేజ అండ్ పృథ్వీ మధ్య చాలా టైట్ కాంపిటీషన్ అయితే నడిచింది. నబీల్ కూడా చాలా రూడ్గా ఆడాడు. ఒకానొక టైంలో పృథ్వీకి సపోర్ట్ చేశాడు, మళ్ళీ రోహిణికి సపోర్ట్ చేశాడు. మొత్తం అంతా చిందరబందరం చేశారు గేమ్ అంతా. అయితే ఎట్టకేలకైతే కనుక 9th రౌండ్లో అయితే కనుక బ్యాలెన్సింగ్ వరకు వచ్చి టేస్టీ తేజ అవుట్ అవడం అయితే జరిగింది. 11th buzzer వచ్చేసే టైంకి మన రోహిణి గారు అండ్ పృథ్వీ ఇద్దరు బ్యాలెన్సింగ్లో ఫస్ట్ తడబడ్డ పృథ్వీ ఎప్పుడు చూసిన బ్యాడ్ లక్కో ఏంటో తెలియదు కానీ పృథ్వీకి మెగా చీఫ్ లాస్ట్ వరకు వచ్చి డే 1 నుంచి ఇప్పటి వరకు లాస్ట్ వరకు వచ్చి పోతూ ఉంటాడనమాట. ఇక్కడ కూడా అదృష్టం కలిసి రాలేదు పృథ్వీకి. Rohini will be win. Rohini ఆడిన ఆట తిరిగి మొత్తం ఆ వీడియో లాస్ట్ మీరు లైవ్లో కానీ తర్వాత ఈరోజు వచ్చే ఎపిసోడ్లో కానీ చూస్తే కనుక గూస్ బంప్స్ వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ తన కాలు ఫ్రాక్చర్డ్, కానీ అన్నీ తట్టుకుని బ్యాలెన్సింగ్ గేమ్లో అందరినీ ఢీకొట్టి రోహిణి అయితే విన్ అవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ మెగా చీఫ్ అవ్వడం కూడా జరిగింది. Congratulations new chief and last chief Rohini. ప్రతి ఒక్కరు హౌస్లో కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఇరిగిపోయిన కాలు ఆల్రెడీ అంత అంత బాగా ఆడిందంటే not a joke, genuine player, చాలా బాగా మాట్లాడుద్ది. కంగ్రాచులేషన్స్ రోహిణి. అలాగే పాపం పృథ్వీ గురించి మాట్లాడుకోవాలంటే పృథ్వీకి ఇంకా ఛాన్స్ లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ వీక్ అయితే కనుక యష్మి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఈ రోజుతో లాస్ట్ ఓటింగ్ పోల్లో లాస్ట్లో ఉంది. అలాగే టాప్లో ఉన్నది నిఖిల్, మిడిల్లో ఉన్నది బట్టికి డేంజర్ జోన్లో ఇద్దరు ఉన్నారు. గౌతమి సారీ గౌతమి అంటున్నాను, సారీ గౌతమి కాదమ్మా గౌతమ్, సారీ. పృథ్వీ అండ్ యష్మి అయితే కనుక లాస్ట్ వరకు ఓటింగ్ పోల్లో నడుస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరైనా సరే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది హౌస్లో. అలాగే మన సోలో బాయ్ అని చెప్పుకుంటా సొల్లు చెప్పుకుంటున్న గౌతమ్ గౌతమ్ ప్రతిసారి నీకు ఎవరు సపోర్ట్ చేస్తాడో తెలుసు, రోహిణి వాళ్ళ బ్యాచ్కే సపోర్ట్ చేయడం మళ్ళీ జరిగింది. ఎవరబ్బా సోలోగా ఆడుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు. ఓట్ బ్యాంక్ లేను ఓట్ బ్యాంక్ ఉన్నదని చెప్పింది గౌతమ్. చాలామంది పాపం ఒక అపోహలో ఉంటున్నారు. గౌతమ్ అయితే వచ్చినప్పటి నుండి బిగ్ బాస్ రేటింగ్ అనేది పెరిగిందని చెప్పి అంటున్నారు. ఇదైతే ఫుల్ ఆఫ్ ఫన్ అబ్బా. అయితే అవినాష్ వల్ల లేదంటే రోహిణి వల్ల పెరగాలి కానీ గౌతమ్ వల్ల ఎందుకు పెరిగేదైతే ఫస్ట్ వీక్లోనే ఎందుకు ఎలిమినేట్ దాకా వస్తాడు? అవన్నీ నార్మల్ థింగ్ అబ్బా. గౌతమ్ని అయితే హీరో చేసే ప్రయత్నం చేస్తున్నారు స్టార్ మా వాళ్ళు. ఎందుకంటే అదేదో ఈ టాస్క్లన్నీ పెట్టే బదులు ఎందుకు నిఖిల్ కానీ వేరే వాళ్ళకి ఇవ్వడం ఎందుకు, డైరెక్ట్గా స్టార్ మా బ్యాచ్కి అయితే ఇచ్చేయచ్చు కదా. ఫైనల్ వరకు తీసుకెళ్ళిపోయి డైరెక్ట్గా కప్ అయితే ఇచ్చేయచ్చు కదా అని చెప్పి జనాల్లో అయితే కనుక చాలా టాక్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఇలా ఉంచితే ఇంకా చాలా లాస్ట్ రోజు ఈరోజు అందరూ ఓటు జాగ్రత్తగా వేయండి. మీ ఓటు మీ హక్కులాగా మీరు నొక్కే ప్రతి బటన్ వాళ్ళకి కౌంట్ అవుద్ది. హాట్స్టార్లో అయితే కనుక ఓట్ పోల్ అనేది జాగ్రత్తగా వేయండి. జెన్యున్ ప్లేయర్ అంటూ ఉన్నారు అంటే హౌస్లో నాకు తెలిసి అంటే కోపాలు ఎవరికైనా ఉంటాయి బ్రో, నేను పార్షాలిటీగా చెప్పట్లేదు. కోపాలు ఎవరికైనా ఉంటాయి, తాపాలు ఎవరికైనా ఉంటాయి. పృథ్వీ తన కోసం తన గేమ్ అయితే ఆడతాడు. నైస్ పర్సన్, నైస్ జెన్యున్, తీసుకున్న స్టాండ్ మీద తప్పైనా రేట్ అయినా సరే దాని మీద నిలబడతాడు అబ్బా. ఈ గౌతమ్కి పృథ్వీకి నక్కకే నాగలోకానికి తేడా ఉంటుంది. గౌతమ్ ఏదో ఇక్కడ రాజకీయ గ్రూప్ జరిగిపోతుంది, ఇక్కడ ఏదో హౌస్లో ఏదో జరిగిపోతుంది అపోహలో ఉన్నాడు, మమ్మల్ని వేరే రకంగా పోర్ట్రేట్ చేస్తున్నారనే ఆలోచనలో ఉన్నాడు. కానీ అక్కడ ఏం జరగట్లేదు గౌతమ్. ఫ్రీగా నీ ఆట నువ్వు ఆడు, గ్రాండ్ ఫినాలే దాకా రా. స్టార్ మా వాళ్ళు నిన్ను తీసుకొస్తారు కంపల్సరీగా, నువ్వు రాపోయినా. నీ గేమ్ని ఇలాగే జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుకుంటే నువ్వు ఇంకో వీక్ 2 వీక్స్ అయితే ఉంటావు. లేదంటే కనుక నీ గ్రాఫ్ మళ్ళీ పడిపోయి సీజన్ 7లో ఎలా జరిగిందో అలాగే ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా టైం కూడా లేదు స్టార్ మా వాళ్ళు నేను తీసుకురావడానికి. ఈసారి ఎలిమినేట్ అయితే మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉండదు నీకు. కాబట్టి నీ గేమ్ని బెటర్ చేసుకుని నీ నోటి దూలం. నిన్నేమంటున్నాడు పృథ్వీతో, మీరు వైఫ్ ఎలా చేస్తున్నారంట, వైఫ్ ఎలా చేస్తున్నావు నువ్వు, జనాలు అందరూ చూస్తున్నారు, అడ్డదిడ్డంగా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నావు, ఇంకా ఆపేసి నీ ఆటలు అయితే సాగవు. ఓకే, జనాలందరూ చూస్తున్నారు, జాగ్రత్తగా ఆడండి. All the best guys.